Welcome to global channel Jayanthi Aamir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, ఇవి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీ నోటిఫికేషన్ రూపంలో మీకు మొదటిగా వస్తుంది. ఇప్పుడు మనం గోరింటాకు చెట్టు గురించి ఇంట్లో ఉండొచ్చో ఉండకూడదో తెలుసుకుందామా? ప్రతి ఒక్కరు ఇంటి ఆవరణలో లేదా ఇంటి రకరకాల మొక్కలు పెంచుకోవడానికి ఇష్టపడుతుంటారు. అయితే కొన్నిటిని శుభప్రదముగా భావిస్తారు, మరి కొన్నిటిని అశుభకరముగా భావిస్తారు. కనుక ఇంటికి అలంకరణ కోసము లేదా ఇతర ప్రయోజనాల కోసం వివిధ మొక్కలను ఇంట్లో పెంచుకోవాలంటే వాస్తుశాస్త్రం కొన్ని నియమాలను పేర్కొంది. వాస్తు ప్రకారము ఇంట్లో కొన్ని మొక్కలను పెంచకూడదు, ఎందుకంటే అవి ఆ ఇంటికి దురదృష్టం, అశుభాన్ని తెస్తాయి. ఈ నేపథ్యంలో వాస్తు ప్రకారం ఇంట్లో గోరింటా మొక్కను నాటాలా వద్దా అని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది మొక్కలను పెంచుకోవడం అంటే ఇష్టము. దీంతో ఇంటిని ఆకర్షణీయముగా అందముగా కనిపించేలా చేయటానికి రకరకాల చెట్లు మొక్కలను పెంచుకుంటుంటారు. ఇంట్లో మొక్కలను పెంచడం వలన పర్యావరణ స్వచ్ఛంగా సానుకూలంగా ఉంటుంది. అయితే ఇంట్లో పెంచుకునే చెట్లు మొక్కలు విషయంలో కూడా వాస్తుశాస్త్రాన్ని అనుసరించాలి. మొక్కలు పెంచే విషయంలో తెలిసో లేదో తెలియకుండా వాస్తును నిర్లక్ష్యం చేస్తే అనేక సమస్యలకు దారితీస్తుంది. అటువంటి మొక్కలలో గోరింటాకు మొక్క ఒకటి. వాస్తుశాస్త్ర ప్రకారము ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవాలా వద్దా అనేదే ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందామా? గోరింటాకుని ఉపయోగించడం చాలా పవిత్రముగా పరిగణించబడుతుంది. మహిళలు తరచుగా ఆషాఢ మాసము, అట్ల తద్ద వంటి పండగలలో మాత్రమే కాదు, ఏ చిన్న శుభకార్యం వచ్చినా, పెళ్ళి వచ్చినా, పేరంటాలు వచ్చినా, ఏ వచ్చినా గోరింటాకులు పెట్టుకోవడానికి ఇష్టపడతారు. గోరింటాకు అనేది మహిళల అలంకరణంలో ఒక ముఖ్యమైన భాగము. ఇప్పుడు తలకు కూడా పెట్టుకుంటున్నారని ఎన్న రూపంలో. గోరింటాకు అంటే తలకు చేతులకే కాదు, తలకు కూడా పెట్టుకుంటున్నారు. ప్రతి ఒక్క దానికి గోరింటాకు ఇప్పుడు చాలా ఇదైపోయింది. అయితే గోరింటాకును ఎంత శుభప్రదంగా భావిస్తారో గోరింటాకు మొక్కను ఇంట్లో పెంచుకోవటం అంత అశుభకరమని మనకు తెలియదు కదా. ఇప్పుడు తెలుసుకుందాము. ఎక్కడ నా ఇంట్లో ఉంటే ఏమి, ఇంటి బయట ఉంటే ఏమని ఏదో తెలుసుకుంటాం ఇప్పుడు మనము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోవటం చాలా అశుభకరము. దీని సువాసన అందరికీ ఆకర్షిస్తుంది. గోరింటాకు మొక్కల్లో దానిని ఎక్కడ నాటినా అక్కడ ప్రతికూల శక్తులు నివసిస్తాయని నమ్ముతారు. కనుక గోరింటాకు మొక్క ఇంటి ఆవరణలో ఉంటే అప్పుడు ఇంటి ఆనందము శాంతిపై దుష్ప్రభావాన్ని చూపుతుంది. కనుక గోరింటా మొక్కను ఇంట్లో ఎప్పుడూ నాటకూడదు. ఇంట్లో గోరింట చెట్టు నాటడం వల్ల ఆ ఇంట్లో నివసించే వ్యక్తులు ఎల్లప్పుడూ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటుంటారు. కాళ్ళు నొప్పి, చేతులు నొప్పి అన్నీ అని అంటుంటారు. ఇంట్లో ప్రతి సభ్యులు ఒక్కొక్కరు తరచుగా అనారోగ్యానికి గురవుతుంటారు. కనుక ఇంట్లో గోరింటాకు చెట్టును ఎప్పుడు నాటకూడదు. మరి ఎక్కడ నాటాలా?
అని మనకి డౌట్ వస్తుంది కదా. పొరపాటు కూడా గోరింటాకు మొక్కను పెంచుకుంటే దీని కారణంగా ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎల్లప్పుడూ విభేదాలు తలెత్తుతాయి. ఆ ఇంట్లో నివసించే వ్యక్తుల మానసిక ప్రశాంతపై కూడా ప్రభావం చూపుతుంది. ఎప్పుడు మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. గోరింటాకు చెట్టు నాటడం వల్ల ఆ ఇంటి సభ్యులు ఏ పని మొదలు పెట్టినా ఆ పని ఆటంకాలు ఏర్పడతాయి. అంతేకాదు, జీవితంలో పురోగతి కూడా ఆగిపోతుంది. గోరింటాకు చెట్టు ఉంటే ఆ ఇంట్లో నివసించేవారు ఎప్పుడు సంతోషంగా ఉండలేరు. కనుక ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటే దానిని ఆ రోజే తొలగించండి. అయితే ఇంటి ఆవరణకు దూరంగా అంటే ఇంటి గోడ బయట మాత్రమే గోరింటాకు మొక్కను పెంచుకోవచ్చు. ఈదిలో పెంచుకోవచ్చు అండి, ఇంట్లో పెంచుకోకూడదు.